షలోమ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని యొక్క స్వరం మనతో చెప్పుచున్న మాట యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారంగా, ఆయన నీవు చేయుచున్న మనవినన్నింటినీ అంగీకరించునని పరిశుద్ధాత్మ దేవునితో బలంగా మాట్లాడుచున్నాడు. ఏ విషయంలో ప్రార్థన చేసి అలసిపోయావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తిరిగి నీ ప్రార్థన ప్రారంభించమని సెలవిస్తున్నాడు. ఈరోజు ఏ విషయంలో కూడా, ప్రతి విషయంలో, ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, ఆర్థిక పరిస్థితుల విషయంలో కావచ్చు, భర్త మారాలా, భార్య మారాలా, ఎన్ని సమస్యలు ఉన్నాయో, వివాహం జరగలేదు, అన్ని విషయాల గురించి మరొకసారి ప్రార్థన ప్రారంభించు. ఈరోజు తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థన యొక్క మనవిని అంగీకరించి నీకు పరిపూర్ణమైన సమాధానము, ఉద్యోగము, వివాహము, అన్ని విషయాల్లో కూడా పరిశుద్ధాత్మ యొక్క కార్యము మీరు చూడబోతున్నారని ఈరోజు యెహోవా యొక్క వాక్కు నీ కొరకు సెలవిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరము ఈరోజు యెహోవా నీ మనవిని ఆలకించబోతున్నాడని పరిశుద్ధాత్మ దేవుని సెలవిస్తున్నాడు. ఇది నమ్మండి. నిన్ను కూడా బలంగా మీ కొరకు ప్రార్థించబోతున్నాడు. యేసునామమున ఈరోజు ఆయన కార్యములన్నీ జీవితంలో బహుగా కనిపించ.